చూద్దామండి. రమ్య ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. సీత కంటే రాముడు చిన్నవాడని అంటారు, నిజమేనా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఆధునికులు అనేక రకాల సందేహాలను వెలిబుచ్చుతూ ఉంటారు, మనం తీర్చుతూ ఉండాలి. అలా ఎప్పుడూ కాదండి. శ్రీమద్ ramayanamలోనే శివతంత్రభంగ సమయానికి సీతాదేవి వయస్సు, రాముడి వయస్సు సుస్పష్టంగా చెప్పబడి ఉన్నది. శివ ధనుర్భంగ కాల సమయానికి రామచంద్రమూర్తి వయస్సు పన్నెండు సంవత్సరాలు, సీతాదేవి వయస్సు ఆరు సంవత్సరాలు. వాళ్ళు వనవాసం వెళ్ళే సమయానికి కూడా వాళ్ళ వాళ్ళ వివాహ కాలాలు సశాస్త్రీయంగా సప్రమాణపూర్వకంగా వివరింపబడి ఉన్నాయి. ఆరేండ్ల తారతమ్యం ఇరువురికి ఉంది. రామచంద్రమూర్తి కన్నా కూడా సీతాదేవి ఆరేళ్లు చిన్న వయస్సులో. తిథుల ప్రకారంగా చూచో, ఆధునికులుగా చూచే డేట్ల ప్రకారంగా చూచో మాట్లాడుకుంటూ ఉంటారు. జనకుడికి సీతాదేవి వ్యవసాయం చేసే నిమిత్తమే వినియోగించేటటువంటి నాగలి చాలులో లభించింది. లభించిన రోజు అష్టమి తిథి. ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి ఈ అష్టమి తిథిని సీతాష్టమి అన్న పేరిట మనం సీతా జయంతి అన్న ఉత్సవాలు కూడా చేసుకుంటూ ఉన్నాం. రామచంద్రమూర్తి చైత్రమాసంలో ఆ తర్వాత వచ్చే తిథి నవమి కనుక సీతాదేవి పెద్దదా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అది అవివేకులు మాట్లాడే విధానం కానీ శాస్త్రం తెలిసిన వాళ్ళు, వాల్మీకి శ్రీమద్ ramayanam చదువుకున్న వాళ్ళు అడిగే ప్రశ్న కాదు. లోకంలో ఉండే ఇతివృత్త లక్షణాలలో వచ్చే ప్రశ్నలకు సంబంధించింది అది మనం పరిగణనలోనికి తీసుకునే అవసరమే లేదు. రామచంద్రమూర్తి వయస్సులో పెద్దవాడు, వివేకం తెలిసినవాడు. సీతాదేవి కూడా వయస్సులో చిన్నది, సర్వము తెలిసింది, ఏం జరగబోతుందో కూడా వాళ్ళకు ముందుగానే తెలుసు అనే మనం విశ్వసిస్తాం. మన హిందూ ధర్మం ఇలా చెబుతుంది.